సంక్రాంతి సరుకులు అయితే వచ్చేసాయి. ఇక ఇవి సర్దటం, వాడటం, వంటలు చేయటం. ఇక ఇప్పటి నుంచి అసలు సంక్రాంతి పనులు అయిపోయినాయి, పనులు అయిపోయినాయి అని అనే టైంలో ఇక అసలు పని ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదండి. ఇల్లు కడిగి అంతా నీట్గా చేసాము అంటే ఇక అసలు ఘట్టం మొదలైనట్టే. పిండి వంటలు పిండి వంటలకైతే ఇల్లు అంతా శుభ్రం చేసిన తర్వాత మా వారైతే సరుకులు తెచ్చారండి. ఈ సరుకులన్నీ సర్ది చక్కగా రేపటి నుంచి చేతి నిండా పని. ఏం వంటలు చేయాలి, ఏంటి, ముందు రోజు ఏం ప్రిపేర్ చేయాలి, ఇక ఇవన్నీ చూసుకోవాలి. సరిపోతుంది. ఒక వారం రోజుల వరకు మాత్రం ఇంకా పగలు రాత్రి తేడా తెలియకుండా ఇక పని అయితే చేతి నిండా ఉంటుంది. నాకే కాదండి, ఈ సంక్రాంతి పండుగని జరుపుకునే అందరికీ కూడా బిజీ బిజీ. సరుకులు అయితే అన్నీ సర్దుతూ ఉన్నానండి. ఈ సరుకులు సర్దిన వీడియో నాకు ఎంతో మంచి వ్యూస్ని తెచ్చిపెట్టింది. సరుకులు సర్దిన వీడియో ఫస్ట్లో పెట్టాను. అసలు అందులో నేను ఏం మాట్లాడానో, ఏం ఎక్స్ప్లెయిన్ చేశానో తెలీదు, కానీ చాలా మంచి కామెంట్స్, ఎన్నో లైక్లు, మంచిగా అందరికీ నచ్చే విధంగా ఆ వీడియో అయితే వెళ్ళింది. సరుకులు అయితే తెచ్చారండి. అసలు యూట్యూబ్ అనే దాంట్లో మనం ఎంతో కాన్సన్ట్రేషన్గా బాగా మంచిగా కావాలని నీట్గా తీసి మంచిగా అప్లోడ్ చేసింది ఏది కూడా అంతగా రీచ్ అవ్వదు. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి అస్సలు రీచ్ అవ్వదు. ఇది ఒక మహాసముద్రం లాంటిది, మహాసముద్రం లాంటిది, అంతకంటే పెద్దదని కూడా అనొచ్చు. ఎందుకంటే మనం ఎంతో ప్లానెడ్గా తీసి అప్లోడ్ చేసి దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. అది ఖచ్చితంగా వెళ్ళదు, జనాల్లోకి వెళ్ళదు, వ్యూస్ రావు, లైక్స్ రావు, ఏమీ ఉండదు. మనం ఆటోమేటిక్గా ఏదో తీసి ఏదో పెట్టాలి కదా ఏదో ఒకటని పెట్టిన వీడియో మాత్రం మంచిగా రీచ్ అనేది వస్తుంది. అదివరకు ఫస్ట్లో మేము కూడా అంతే, ఏదైనా పిల్లలు సరదాగా వీడియో తీసి అప్లోడ్ చేస్తే దానికి మంచి వ్యూస్, రీచ్ చాలా బాగా వచ్చేది. తర్వాత దాన్ని బట్టి ఇంకా హుషారుగా మంచిగా చేద్దాం, మంచి వీడియోలు అప్లోడ్ చేద్దామని ఎంతో కష్టపడి ఎంతో ప్లానెడ్గా చేసే మాత్రం అస్సలు అనుకున్న దానికి అసలు ఏమి ఉండదు. అన్నీ అనుకున్నట్లు జరిగితే అందరూ అన్నీ సాధించేస్తారు. యూట్యూబ్లో అయితే మరీను మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే యూట్యూబ్ వాళ్ళు ఇంకా ఎన్ని డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందో, ఎన్ని డబ్బులైనా సరిపోవు కూడా. ఎందుకంటే అందరూ బాగానే చేస్తారు, ఎవ్వరూ ఏమీ చేయకుండా సింపుల్గా విజయం సాధించిన వాళ్ళు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ మనిషిని పరీక్షించడంలో యూట్యూబ్ అయితే మరీ పెద్ద స్థానంలోనే ఉంది. ఎందుకంటే ఎంత ఓపిక ఉన్న వాళ్ళకైనా సరే అమ్మో మన వల్ల కాదు అనే సందర్భం రాని వాళ్ళంటే ఎవరు ఉండరు యూట్యూబ్ని బట్టి. ఎందుకంటే నేను చాలా నిదానం ఓపికవంతురాలిని. అలాంటి నాకే ఒక్కొక్కసారి అమ్మో మనం అనవసరంగా ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నాము, అవసరమా మనకి, అనవసరంగా చేస్తున్నామా ఏంటి అని సందర్భాలు ఎన్నో వచ్చాయి. అనవసరం అంటే పెట్టుబడి లేదు కదా, ఏదో వీడియో తీసి పెట్టేస్తున్నామని అందరూ అనుకుంటారు, కానీ అస్సలు కాదు. దీంట్లో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. పెట్టుబడి అంటే డబ్బులు పెట్టుబడి కంటే కూడా చాలా కష్టమైన పెట్టుబడే పెడుతున్నాం యూట్యూబ్కి. అదేంటంటే మన బుర్రని ఎంత వాడతామో దీనికోసం ఎంత మైండ్ వర్క్ ఉంటుంది. ఆ మైండ్ వర్క్ వల్ల తలనొప్పులు, జుట్టు ఊడిపోవటాలు అలాంటివి కూడా చాలా ఉంటాయి. అవన్నీ తట్టుకోగలిగితేనే ఇందులోకి దిగాలి. లేదా ఏదో వాట్సాప్లో స్టేటస్లా పెట్టేసామా అయిపోయిందంటే అలా పెట్టొచ్చు, కానీ సక్సెస్ అయితే రాదు. సక్సెస్ రావాలంటే మాత్రం చాలా ఓపిక, ఓర్పు, సపోర్ట్ కూడా ఉండాలి. సపోర్ట్ అంటే కొంచెం వీడియో తీసేవాళ్ళైనా ఉండాలి. రాను రాను నాకు అసలు సపోర్ట్ అనేది లేదు. అసలు చేస్తే చెయ్యి, లేకపోతే మానే అనే వరకు వచ్చింది. అసలు అసలు యూట్యూబ్ చేయాలనే ఆలోచన నాకు మైండ్లో ఒక్క పర్సెంట్ కూడా లేదు. ఏదో చిన్న పాప ఏదో పెడదాం అన్నట్లు స్టార్ట్ చేసాము. తర్వాత ఛానల్ భారం అంతా నా నెత్తి మీద వేసేసారు. నాకు అసలు ఒక్కో రోజు అయితే కొంతమంది అడుగుతున్నారు, ఎన్ని డబ్బులు వచ్చినాయి ఇప్పుడు వరకు, ఎంత డబ్బులు వచ్చినాయి అని అడుగుతున్నారు. అడిగినప్పుడు అసలు నవ్వాలో ఏడవాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఒక యూట్యూబర్ కష్టాలు ఇంకో యూట్యూబర్కే తెలుస్తాయి. యూట్యూబ్ అనేది అంత తేలికేం కాదు. చాలా వీడియోలు పెడుతున్నారు, వీడియో వీడియోకి డబ్బులు వచ్చేస్తాయని అపోహలో అయితే ఉంటారు. మాది పల్లెటూరు కాబట్టి ఇక్కడైతే మరీను పలానా అమ్మాయి పలానా పద్మ అసలు వీడియోలు బాగా చేసి పెట్టేస్తుంది, బోల్డన్ని డబ్బులు వస్తున్నాయి అంటని పుకార్లు అయితే షికార్లు చేసేస్తుంటాయి. కానీ ఇక్కడ ఏమీ ఉండదు. దీనికి ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఎంత రీచ్ అవ్వాలి, ఎంత తలనొప్పి ఉంటుంది అనేది మాత్రం మనం అసలు వివరించినా కానీ ఎవరికీ అర్థం కాదు. అలా చెప్తేనేమో ఈవిడ మనం చేసేసి డెవలప్ అయిపోతామేమోనని చెప్పట్లేదు అని అపార్థం చేసుకుంటారు. కానీ ఒక్కసారి అసలు ఈ యూట్యూబ్ గురించి మొత్తం విన్నారంటే పొరపాటును కూడా చెయ్యము, అమ్మో అంత అయితే మా వల్ల కాదు అంటారు. అంత ఇది ఉంటుంది. దాన్ని అంతటిని సరదాగా సంతోషంగా చేసి సాధించాలి అని పట్టుదల ఉంటే మాత్రమే ఇందులో అయితే యూట్యూబ్లో అయితే అడుగు పెట్టాలి.
ఇంకా సరుకులు అయితే సర్దటం అయిపోయిందండి. సన్ఫ్లవర్కి ఏమో ఇది పేస్ట్ అయితే ఫ్రీ వచ్చింది. వాటికా డబ్బా కూడా ఫ్రీ వచ్చింది. మనం ఎంత రేటు పెట్టి కొన్నా కానీ ఏదైనా చిన్న వస్తువు ఫ్రీ వచ్చిందంటే ఎంత సంతోషమో. పిల్లలైతే మరీను అదే పదే పదే చూపిస్తుంది చూస్తారా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.